హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే కెనరా బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలా వరకు బ్యాంక్స్ కస్టమర్స్ కోసం అయితే మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తున్నారు కదా. సో అందుట్లోనే భాగంగా మనకు కెనరా బ్యాంక్ అయితే ఏటీఎంకి సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదొకింత ఏటీఎం కస్టమర్స్కి, కెనరా బ్యాంక్కి రిలేటెడ్ ఏటీఎం ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు ఏటీఎం కార్డు లిమిట్ అయితే ఉండేది కదా. సో ఆ లిమిట్ అయితే చేంజ్ చేసి ఇప్పుడు ఇంక్రీజ్ చేయడం అయితే జరిగిందండి. సో అది ఎంత ఇంక్రీజ్ చేశారనేది ఇప్పుడు చూసేద్దాము. సో మనకు కెనరా బ్యాంక్ క్లాసిక్ డెబిట్ కార్డ్ వచ్చేసి డైలీ లిమిట్ మనకి ఫార్టీ థౌజండ్ రూపీస్ అయితే ఉండేదండి. సో ఫార్టీ థౌజండ్ వరకు అయితే మనము మనం తీసుకోవడానికి అయితే ఆప్షన్ ఉండేది. బట్ ఇప్పుడు అది అప్డేట్ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు క్లాసిక్ డెబిట్ కార్డ్ హోల్డర్స్ అయితే పర్ డే వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే విత్డ్రా చేసుకోవచ్చండి. అంటే మనకు ఇంతకుముందు ఉన్నదానికంటే ఆల్మోస్ట్ డబుల్ అమౌంట్ అండి. సో ఎట్ ఏ టైం మనకు సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు విత్డ్రా చేసుకోవచ్చు. అంటే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకి ఏదైనా పెద్ద ట్రాన్సాక్షన్స్ కావాలి, అమౌంట్ అనేది ఎక్కువ వచ్చేసి మనకు లంసంలో కావాలి అన్నప్పుడు వన్ డేలో అయితే ఇట్లా ఈజీగా మనము విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇదైతే కెనరా బ్యాంక్ కస్టమర్స్కి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So hope you understand. So మరిన్ని మంచి అప్డేట్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ అండ్ అలాగే స్కీమ్స్కి రిలేటెడ్ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా friends? Thank you once again and bye అండి. Please do like and subscribe to my channel. Thank.